హాయ్ అండి, అందరికీ నమస్కారం. యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో హెయిర్ గ్రోత్ని ఎలా పెంచుకోవాలి, అలాగే హెయిర్ ఫాల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అవి కూడా ఇంట్లో ఉన్న వాటితోని ఎలా చెక్ పెట్టాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరి ఇంట్లో సులభంగా దొరికేది కరివేపాకు. కరివేపాకును కొబ్బరి నూనెలో వేసి కొంచెం మరిగించి అవి తలకు అప్లై చేయండి. అలా చేయడం వల్ల జుట్టు నల్లగా ఉంటుంది. రెండవది ఉసిరికాయ. ఉసిరికాయలో విటమిన్ ఈ బాగా ఉంటుంది. ఉసిరికాయని పొడి చేసి కొబ్బరి నూనెలో కలిపి ఈ రెండింటిని మనం అప్లై చేసుకున్నట్లయితే హెయిర్ గ్రోత్ అనేది కుదుళ్ళ నుండి బలపడుతుంది. అలాగే మూడవది వచ్చేసి మెంతి గింజలు. మెంతులని మనం రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే పేస్ట్ చేసుకొని మార్నింగ్ దీన్ని హెడ్కి అప్లై చేసి ఒక 1 అవర్ ఉంచుకొని హెడ్ బాత్ చేసినట్లయితే హెయిర్ అనేది చాలా గ్రో అవుతుంది, అలాగే బలంగా ఉంటుంది. నాలుగవది ఉల్లిపాయ రసం అండ్ అల్లం రసం. ఈ రెండింటిని రసం చేసి హెయిర్కి అప్లై చేసుకొని ఒక గంట ఉంచిన తర్వాత హెడ్ బాత్ చేయాలి. ఇది వారానికి 2 సార్లు మాత్రమే చేయాలి. వాసన పోవడానికి షాంపూలు తప్పనిసరిగా యూజ్ చేయాలి. మనం హెడ్ బాత్ చేసేటప్పుడు కెమికల్ షాంపూస్ కాకుండా మనం ఇంట్లో దొరికే హోమ్ మేడ్ షాంపూ కానీ, హెర్బల్ షాంపూ కానీ, లేకపోతే కుంకుడుకాయలు కానీ మనం యూజ్ చేస్తే ఇంకా బెస్ట్ రిజల్ట్ని మనం చూడగలము. వారానికి 2 లేదా 3 సార్లు హెడ్ బాత్ చేయాలి. అలాగే హెయిర్కి వారానికి ఒక్కసారైనా హెయిర్కి ఆయిల్ మసాజ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. హెయిర్కి ఆయిల్ అప్లై చేసి ఒక రాత్రంతా ఉంచి ఉదయాన్నే తలని స్నానం చేస్తే ఇంకా మంచిది. అలాగే మనం హెయిర్ ఆయిల్ అప్లై చేయడంతో పాటు కూడా మనం విటమిన్ ఫుడ్స్ కానీ, ఐరన్ ఫుడ్స్ కానీ, డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవి కూడా మనం మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. 2 to 3 litres water కంపల్సరీగా రోజు తాగాలి. అలాగే ఆకుకూరలు కూడా మనం డైలీ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఎగ్స్, ఆల్మండ్స్, మ్యాంగో, అలాగే సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనం చేసుకున్నట్లయితే కంపల్సరీగా మన హెయిర్ అనేది గ్రో అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ని కూడా మీరు తప్పనిసరిగా మీరే చూస్తారు. అండ్ ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ని ఫాలో చేసి మీ రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా హెయిర్ గ్రోత్ వీడియోస్ కానివ్వండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ tips కానివ్వండి, ఫేస్ గ్లోయింగ్ tips కానీ ఏమైనా కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching this video.